Audio Jungle.
Vivekananda జయంతి ఉత్సవాల్లో భాగంగా యజ్ఞ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో శుక్రవారం వికారాబాద్ పట్టణంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నేపల్లి చౌరస్తా నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్లోగా వెళ్ళాలి, ఇద్దరిద్దరు స్లోగా వెళ్తుండండి. ట్రాఫిక్ చూసుకోవాలి, ఇద్దరిద్దరే ఆగండి అన్న. లైన్ ఆపు, ఇద్దరిద్దరే వెళ్ళండి అన్న. పురస్కరించుకొని మన వికారాబాద్ లో ఎనిమిదవ జాతీయ యువజన దినోత్సవ వేడుకలు జరుపుతున్నాము. గత పదేళ్లగా మధ్యలో కోవిడ్ వల్ల బ్రేక్ వచ్చింది, బట్ ఎవ్రీ ఇయర్ మనం జరుపుతున్నాము. యజ్ఞ సంస్థ స్వామి వివేకానంద గురుకుల పాఠశాల దన్నారం వికారాబాద్ తరఫున వారం రోజుల పాటు వివిధ గ్రామాలలో, స్కూళ్లలో, కాలేజీలలో ఎన్నో సేవ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం చేపడుతున్నాం, ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఈ సంవత్సరము ఈ కార్యక్రమాలలో భాగంగా యువకులలో, పిల్లలలో ఫిజికల్ ఫిట్నెస్ యొక్క ఇంపార్టెన్స్, హెల్త్ యొక్క ఇంపార్టెన్స్, ఈవెన్ స్వామి వివేకానంద కూడా మనం ఎంత జీవితంలో ఎంత గొప్ప ఆధ్యాత్మిక విలువలు విలువలు నేర్చుకోవాలన్నా కూడా ముందు నీ శరీరంలో బలం ఉండాలి. బలం లేకుండా నీకు నీ మైండ్ స్ట్రాంగ్ ఉండదు. మైండ్ స్ట్రాంగ్ లేకపోతే నువ్వేమి గొప్ప విషయాలను అర్థం చేసుకోలేవు అని స్వామీజీ వివరిస్తారు. ఆ స్ఫూర్తిని తీసుకొని మనం ఈరోజు పిల్లలు, యువకులలో ఒక చిన్న స్ఫూర్తిని కలిగించాలనే ఉద్దేశంతో ఈ త్రీ కే రన్ మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మనకు సార్ మన స్కూల్ పిల్లలే కాకుండా సంగం లక్ష్మీబాయి స్కూల్ నుండి, అనంతగిరిపల్లి నుండి, శివారెడ్డిపేట్, వెంకటాపూర్ తాండా, జెడ్పిహెచ్ఎస్ బాయ్స్, ఈ ఐదు స్కూల్స్ నుంచి కూడా విద్యార్థులు ఇక్కడ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి మన రిక్వెస్ట్ ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, Deputy Superintendent of Police Vikarabad, వారికి అందరూ గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలకాలి. మీ సమయం వెచ్చించి పిల్లలకి మోటివేట్ చేయడానికి వచ్చినందుకు చాలా సంతోషం సార్. అలానే మనతో మన జిల్లాలోని సీనియర్ ఫిజికల్ డైరెక్టర్స్ మనతో రోజు ఇక్కడ ఉన్నారు. ప్రతాప్ రెడ్డి గారు, సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ సార్.
నరసింహులు గారు, senior physical director and general secretary S G F, ఈరోజు ఇక్కడ మనతో ఉన్నారు. రవీందర్ గారు, senior physical director, Ashalatha madam, senior physical director. అలానే ఇక్కడ సంగం లక్ష్మీబాయి నుండి అనంతగిరిపల్లి, శివారెడ్డిపేట్, వెంకటాపూర్ తాండా, జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ పాఠశాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అందరికీ కూడా నేను welcome చెప్తున్నాను. ఎక్కువ సమయం వెచ్చించకుండా మనం రన్ని ప్రారంభిద్దాం. దానికంటే ముందు మన సీనియర్ ఫిజికల్ డైరెక్టర్ నరసింహులు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు స్వామి వివేకానంద జన్మదిన సందర్భంగా వికారాబాద్ టౌన్ లో యజ్ఞ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే త్రీ కే రన్ సందర్భంగా మీ అందరికీ కూడా, ఆ, యువత అందరికీ కూడా స్ఫూర్తి, ఆధ్యాత్మిక గురువు స్వామి వివేకానంద గారిని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకొని, స్వామి వివేకానంద గారు మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటేనే మనం ఏదైనా సాధించవచ్చు అనే వాళ్ళు దానికి అనుగుణంగా యజ్ఞ ఫౌండేషన్ వారు ఆ, మన త్రీ కే రన్ పెట్టారు. దీని అందరిలో మీకు పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు మరియు పీఈటీ సార్లకు, వాళ్ళ స్కూల్ టీచర్లకు, మన డాక్టర్ సాబ్ అందరికీ కూడా మా వికారాబాద్ పోలీస్ తరఫున శుభాభినందనలు. మీరందరూ కూడా త్రీ కే రన్ పార్టిసిపేట్ చేసేటప్పుడు అటు ఇటు ఉరకకుండా అందరూ కూడా ఒకే క్రమ పద్ధతిలో ఉరకాలి. మేము కూడా బందోబస్తు చూస్తాం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని విజయవంతంగా సక్సెస్ చేస్తారని చెప్పి అభినందిస్తూ మీ అందరికీ మరి ఒకసారి శుభాభినందనలు.